సంవత్సరం క్రితం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలండర్ అయితే ప్రవేశపెట్టిరు కానీ ఒక్క ఉద్యోగం ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు కాబట్టి ఈ రోజు ఈ జాబ్ క్యాలెండర్ మేము పెద్ద చేస్తా ఉన్నాం సరే పూజారావి కూడా నేను నియంత్రిస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎట చెప్పాలి అటో చెప్పే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే మా బాధలు ఎలా చెప్పినా వీళ్ళకి వినపడతున్నాయి కాబట్టి మీరు వెరైటీగానే చెప్తే అప్పుడే మాట్లాడారు కానీ మా బాధ ముందుగా ఎస్ఐఎం కానిస్టేబుల్ నోటిఫికేషన్ స్వాహా గ్రూప్స్ నోటిఫికేషన్ స్వాహ డిఎస్ఈ నోటిఫికేషన్ స్వాహ సిపిఓ నోటిఫికేషన్ స్వాహ పవర్ సెక్టర్ నోటిఫికేషన్ స్వాహ ఫారెన్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ స్వాహ గంగార్పణం సమర్పయామి ముందుగా ఈ జాబ్ క్యాలెండర్ దండం పెడుతున్నాం మేము ఎందుకంటే జాబ్ క్యాలెండర్ పెట్టి పెట్టరు కానీ ఇంతవరకు ఒక ఉద్యోగ నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా నిరుద్యోగులని కాంగ్రెస్ ప్రభుత్వం మభ్య పెడతా ఉంది తీవ్ర ఇబ్బంది పెట్టి ప్రయత్నం చేస్తా ఉన్నది కాబట్టి కబర్దారు కాంగ్రెస్ చెప్తా ఉన్నాం మేము తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయకుండా మాత్రం మీరు ఎక్కడ ఎక్కడ కనిపిస్తే అక్కడ మీ కాలర్లు పడుతున్నాయి సరే బరాబరి మీ మెడల్ వంటేనా సరే మా ఉద్యోగ నోటిఫికేషన్ మేము తెచ్చుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగి ఎంత ఇబ్బంది పడతా ఉన్నాడు ఎంత అరిపోతా ఉండో మీరు చూస్తా ఉన్నారు కాబట్టి తక్షణమే ఉద్యోగం నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ జాబ్ క్యాలెండర్ అదే జాబ్ క్యాలెండర్ మళ్ళను మళ్ళీ ఇదొక ముచ్చట మళ్ళీ జాబ్ క్యాలెండర్ చెప్పేసి మళ్ళా మళ్ళీ దీనికి రెండోసారి వర్షం కూడా మేమే చేస్తాం సార్ కాబట్టి ఉద్యోగం నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి కోడతా ఉన్నాం